వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించే మండప నిర్వాహకులు డెకరేషన్ లైటింగ్ కి నాణ్యమైన విద్యుత్ సరఫరా వైర్లను వేయాలని డివిజనల్ విద్యుత్ అధికారి చిరంజీవి అన్నారు. ఎస్ న్యూస్ తో మాట్లాడుతూ ఆయన వినాయక చవితి పందిళ్లకు మండపాలకు వేసిన డెకరేషన్ లైటింగ్ వైర్లు కేబుళ్లను తాము తనిఖీలు చేస్తామని తెలిపారు. తెనాలి డివిజన్ వ్యాప్తంగా పట్టణాల్లో గ్రామాల్లో చవితి మండపాలు పెట్టి వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించే నిర్వాహకులు విద్యుత్ డీఈ చిరంజీవికి తగు హెచ్చరికలు జారీ చేశారు. విద్యుత్ డిపార్ట్మెంట్ నుండి తప్పనిసరిగా పర్మిషన్ తీసుకోవాలని, అలాగే నియమ నిబంధన పాటించాలని ఆయన తెలిపారు. ఉత్సవాలు జరిగే చోటు జన సమూహం ఎక్కువగా ఉంటుందని, ఈ నేపథ్యంలో మండపాల వద్ద విద్యుత్ సరఫరా చేసే వైర్లను తీగల పట్ల తగిన జాగ్రత్త తీసుకోవాలని డీఈ తెలిపారు. తాము వచ్చి తనిఖీలు చేస్తామని, నాణ్యత లేని విద్యుత్ కేబుల్ ఉపయోగిస్తే ఉపేక్షించలేదని డీఈ చిరంజీవి హెచ్చరించారు.
మనకి రేపు వినాయక చవితి పండగ కాబట్టి ప్రజలందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో వినాయక చవితిని చేసుకుంటాం. మనందరికీ కూడా అవగాహన ఉన్నది. దాని సందర్భంగా ఏంటంటే ఉత్సవాలు చేసుకోవటానికి పందిళ్ళు వేస్తారు, విగ్రహాలు పెడతారు, లైటింగ్ వేస్తారు, రకరకాలుగా ఉత్సాహం చూపుతూ వారి యొక్క భక్తి ప్రపత్తుల్ని చాటుకుంటూ ఉంటారు. దీనిలో ప్రతి సంవత్సరం ఉండే విధంగానే ఇప్పుడు కూడా ఉంటుంది. విద్యుత్ డిపార్ట్మెంట్ తరఫున మీరు విద్యుత్ ఎంత వాడతారు, ఎంత లైట్లు వేస్తారు, ఎంత లోడ్ పెడతారు అనేది మీరు ఒక అవగాహనకు వచ్చి ఉండాలి. వచ్చి సంబంధిత డి డిపార్ట్మెంట్స్ అంటే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఫైర్ డిపార్ట్మెంట్ కానీ, విద్యుత్ శాఖ నుంచి నుంచి కానీ పర్మిషన్స్ పొందాలి. మరి నిన్న మొన్న ఇవాళ చూస్తున్నాం మనం, గవర్నమెంటు ఈ పందిళ్ళకి వేసేటువంటి విద్యుత్తుకి ఫ్రీ అని ప్ర ప్రకటించారు. అది చాలా సంతోషం. ఫ్రీ అని ప్రకటించారు కదా, దాని విధి విధానాలు మాకు వస్తాయి. ఎంతైనా అంటే ఏంటంటే మీరు కట్టే డబ్బులు గవర్నమెంట్ కడుతుంది, అది అన్నమాట గుర్తింపు. మి మిగతా ప్రొసీజర్ కానీ సేఫ్టీ సేఫ్టీ అనేది చాలా ముఖ్యం మనకి. భద్రత అనేది యాక్సిడెంట్ జరగకోకుండా చూసుకోవడం అనేది చాలా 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 ముఖ్యం. ఎందుకంటే ఇది వర్షాకాలం, వైర్లు వేస్తాం మనం, లైట్లు పెడతాము, రకరకాలుగా మ్యూజిక్ సౌండ్ సిస్టమ్స్ రకరకాలుగా ఇవన్నీ పెడతామన్నమాట. అప్పుడు ఏంటంటే వైర్లు కరెక్ట్గా బిగించుకోవాలి, సేఫ్టీ మెథడ్స్ ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. జనసమూహం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇవన్నీ కూడా ఒకసారికి రెండు మూడు నాలుగు సార్లు చెక్ చేసుకుని మంచి క్వాలిటీగా వైర్లు కానీ ఎక్విప్మెంట్ కానీ వాడుకోవాలి. ఇది మరీ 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 చెప్పడం అన్నమాట. ఎందుకంటే ప్రజలు భక్తులు రకరకాలుగా బోలెడంత మంది వస్తారు కాబట్టి మనం ఎలా పడితే అలా సేఫ్టీ లేకోకుండా ఆన్ స్టాండర్డ్ వర్క్స్ చేస్తే ఏదైనా ప్రమాదాలు జరిగినప్పుడు ఏంటంటే అందరం ఉసూరుమంటాము. ఇది గుర్తించి ప్రమాదాలు లేకోకుండా ఉండటం కోసం ఎలాంటి యొక్క భద్రతా చర్యలు తీసుకోవాలో మీ లెవెల్లో తీసుకోండి. మా విద్యుత్ శాఖ వాళ్ళు కూడా అన్నీ చెక్ చేస్తాం మేము ప్రతి సంవత్సరం కూడా. వైర్లు ఉన్నాయా, సరిగ్గా వేశారా లేదా, జాయింట్లు సరిగ్గా వేశారా లేదా, అన్ని టేపులు సరిగ్గా వేశారా లేదా, ఇలాంటి మంచి స్టాండర్డ్ వైర్లు వాడారా, ఇవన్నీ కూడా చెక్ చేస్తాం. అదంతా కూడా మీరు మీరు సహకరించాలి. దానికి సహకరించి డిపార్ట్మెంట్ వారి యొక్క హెల్ప్ తీసుకుని మీరు అన్నీ కూడా సేఫ్టీగా ఉండాలి. పోలీసు వారు ఉంటారు, వారి వారి గైడెన్స్ తీసుకోవాలి. మన ఫైర్ డిపార్ట్మెంట్ ఉంటుంది, మున్సిపాలిటీ వాళ్ళు ఉంటారు. ఇక్కడ అన్ని అన్ని డిపార్ట్మెంట్స్ కాంబినేషన్ కాబట్టి ప్రతి కార్యక్రమం అనేది అందరి యొక్క కాంబినేషన్తోనే సక్సెస్ అవుతుంది. మా డిపార్ట్మెంట్ తరఫున కూడా అందరికీ కూడా.